Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా నుండును. కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటో వచనము. ప్రియమైన వారలారా, ఈ కీర్తన ద్వారా దేవుడు ఆయన చెయ్యి ఎడతెగక అతను ప్రేమించిన వారికి తోడుగా ఉండి బాహుబలము చేత అతన్ని బలపరచును. దేవుడు ఈ వాగ్దానం మీ పట్ల దీవెనకరముగా ఉండును గాక. ఆమేన్.
Praise the Lord. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చ్ తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న హన్నా మరియు రాజుకు బేతేల్ పెంతెకోస్తు చర్చ్ తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్.